Medigadda Barrage కుంగిన ఘటనపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికలోని అంశాల ఆధారంగా 38 మంది ఇంజనీర్లకు మంగళవారం నీటిపారుదల శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. విజిలెన్స్ నివేదిక పలువురు ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థపైన క్రిమినల్ ప్రాసిక్యూషన్కు సిఫార్సు చేయగా దాన్ని పక్కనబెట్టి అందరిపైనా శాఖాపరమైన చర్యలకు వీలుగా నోటీసులు ఇచ్చింది. విజిలెన్స్ అధ్యయనంలో తేలిన అంశాలు, ఇంజనీర్లు ఇచ్చిన సమాధానాలు, ఆయా సమాధానాల్ని తిరస్కరిస్తూ విజిలెన్స్ మోపిన అభియోగాల్ని నోటీసుల్లో పేర్కొంటూ వివరణ కోరారు. 3 వారాల్లోగా సమాధానమివ్వాలని పేర్కొన్నారు. Medigadda Barrage కుంగడంతో పాటు 7వ బ్లాక్లో కొన్ని పియర్స్ దెబ్బతిన్న నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు జరిపి ఈ ఏడాది మార్చిలో నివేదిక అందజేసింది. ఈ నివేదికను విజిలెన్స్ కమిషన్ పరిశీలించి పూర్తిగా అమలు చేయాలని సూచిస్తూ మార్చి 18న నీటిపారుదల శాఖ కార్యదర్శికి లేఖ రాసింది. అయితే నివేదికలోని సిఫార్సుల్ని అమలు చేయకుండా పెండింగ్లో పెట్టిన విషయం కొన్నాళ్ల కిందట మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమావేశంలో చర్చకొచ్చింది. బ్యారేజీ నిర్మాణంలో పలు అక్రమాల్ని గుర్తించి కొందరు సీనియర్ ఇంజనీర్లపైన, నిర్మాణ సంస్థపైన క్రిమినల్ ప్రాసిక్యూషన్ చర్యలు తీసుకోవాలని, మిగిలిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ సిఫార్సు చేసినా ముందుకు వెళ్లకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో గత శుక్రవారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్, సలహాదారు ఆదిత్యనాథ్ దాస్లతో చర్చించారు. విజిలెన్స్ మాన్యువల్ ప్రకారం చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ పరిస్థితుల్లో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి సోమవారం జారీ చేసిన ఆదేశాలకు అనుగుణంగా ఇంజనీర్ ఇన్ చీఫ్ మంగళవారం 38 మంది ఇంజనీర్లకు షోకాజ్ నోటీసులు పంపారు. నోటీసులు అందుకున్న వారిలో మాజీ ఈఎన్సీ మురళీధర్, కాళేశ్వరం మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు, ప్రస్తుత చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి, గతంలో కాళేశ్వరం ఎస్సీగా పనిచేసి ప్రస్తుతం చీఫ్ ఇంజనీర్గా ఉన్న రమణారెడ్డి, మేడిగడ్డ ఈఈ తిరుపతిరావుతో పాటు నిర్మాణ సమయంలో పనిచేసి పదవీ విరమణ చేసిన ఈఈలు, ప్రస్తుతమున్న ఏఈఈలు మొదలు డిఈఈలు, నిర్మాణ సమయంలో పనిచేసిన వారు, quality control, operation and maintenance, central design organisation ఇంజనీర్లు, రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీలో ఉన్న డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అధికారులు ఉన్నారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలోని Medigadda Barrage నిర్మాణంలో కొన్ని లోపాల కారణంగా బ్యారేజీ 7వ బ్లాకు కుంగిందని, దీనిపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు చేసే మీపైన ఆరోపణలు చేసిందని తాఖీదుల్లో పేర్కొన్నారు. మీపై క్రిమినల్స్ ప్రొసీడింగ్స్, డిసిప్లినరీ యాక్షన్ ఎందుకు తీసుకోకూడదో 3 వారాల్లోగా సమాధానమివ్వాలని, సమాధానం రాకపోతే అందుబాటులో ఉన్న మెటీరియల్ ఆధారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని నోటీసులో స్పష్టం చేశారు.